Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను సొరకాయ గారెలు చేసుకుంటున్నాను. ముందుగా సొరకాయ నీట్గా చెక్కు తీసుకొని తురుము పెట్టేసుకున్నాను. అందులోకి ఒక కప్పు బియ్య పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని అందులోకి కొంచెం వాటర్ వేసుకున్నాను. సొరకాయ చూసుకొని వేసుకోవాలి, సొరకాయలో వాటర్ వస్తాయి కదా, కొంచెం వాటర్ వేసుకున్నాను. కొంచెం సోడా ఉప్పు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. క్యారెట్ తురుము, అల్లం తురుము, పచ్చిమిర్చి ఇవన్నీ ముందుగానే తురిమి కట్ చేసుకుని పెట్టేసుకున్నాను పక్కన. ఉల్లిపాయ, తర్వాత కరివేపాకు మొత్తం వేసి బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేసుకున్నాను. ఈలోగా ఆయిల్ హీట్ బాండి ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగేసరికి ఉండలు చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఓ ప్లేట్లో అన్నీ ఓ ప్లేట్లో పెట్టేసుకొని ఆయిల్ కాగిన తర్వాత అవి ఒత్తేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకున్నాను. బాగున్నాయి, వేడి వేడిగా తింటే చాలా బాగున్నాయి, చల్లారే కూడా బాగున్నాయి అన్నమాట టేస్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సొరకాయ గారెలు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే like, share, comment, subscribe my channel. అవి కాలిని అటు ఇటు తిప్పుకుంటూ మాడనివ్వకోకుండా బాగా కాలిన తర్వాత పల్చగా ఒత్తుకోండి. బాగా మందంగా ఒత్తుకుంటే కాలవన్నమాట, లోపల పచ్చిగా ఉండిపోతాయి. నేనైతే పల్చగా ఒత్తుకున్నాను. ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ రెండోసారి వేసేసుకున్నాను. కాలిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం బాగా కాలాయి, దగ్గరుండేసి తీసేసుకున్నాను, బాగా కాలినాయి అనమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరినాయి. అవిగోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.